హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా జీవితంలో మీకు ఇటువంటి సంఘటనలు ఎదురయ్యాయా? ఎటువంటివంటే ఎంత ప్రయత్నం చేసినా, ఎంత వెతికినా దారి కనపడకపోవటం, మన సమస్యలకు పరిష్కారం దొరకకపోవటం, ప్రతి తలుపు మూసుకుని పోవటం, చుట్టూ సమస్యలే కనిపించటం, ఇలాంటివి మనందరూ ఈ సిట్యుయేషన్ని ఫేస్ చేసే ఉంటాం my dear friends. ఇలాంటి ప్రతి మనిషి జీవితంలో సాధారణంగా ఎదురయ్యే సమస్యలే. అవి మన ధైర్యాన్ని, మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని పరీక్షిస్తాయి. కానీ ఒక్క నిజం గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో పరిష్కారం లేని సమస్య అంటూ ఏది ఉండదు. ఎలా అంటే తాళం ఉంటే తప్పనిసరిగా తాళం చెవి కూడా తయారు చేయబడి ఉంటుంది. కొన్నిసార్లు ఆ తాళం చెవి మనకు వెంటనే కనపడదు. జేబులో వేసుకున్నామనుకుంటాము, లేకపోతే బ్యాగ్లో ఉందేమో, పర్సులో ఉందేమో అని గుర్తుంటుంది. కానీ వెతుకుతాం, వెంటనే దొరకదు. కంగారు వల్ల కానీ భయం వల్ల కానీ వెతుకుతూనే ఉంటాం. పరిష్కారం కూడా అంతే, మన కంటికి వెంటనే కనపడకుండా ఉంటుంది. భయం వల్ల, గందరగోళం వల్ల, లేదా అయోమయం వల్ల, మన మీద మనకు నమ్మకం లేకపోవటం వల్ల, కన్ఫ్యూజన్ వల్ల మనం వెంటనే దాన్ని చూడలేకపోతాం పరిష్కారాన్ని. అంతేగాని పరిష్కారం లేక కాదు, మనం ఇంకా దానికోసం లోతుగా చూడలేదనే అర్థం. సమస్య ఎదురైనప్పుడు కాసేపు ఆగాలి, తికమక పడకూడదు, వదిలేయాలి, లోతుగా ఊపిరి పీల్చుకోవాలి, మన మీద మనం విశ్వాసం కలిగి ఉండాలి, దేవుడిపై నమ్మకాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన మనకు ఒక సమస్యని ఇచ్చాడంటే దానితో పాటు మనకి ఒక పరిష్కారాన్ని తప్పక మనకు సూచించి ఉంటారు. ప్రపంచంలో గొప్పవాళ్ళందరూ, ఆవిష్కర్తలు, గొప్ప గొప్ప నాయకులు, రాజకీయ నాయకులు, విజేతలు ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి చిక్కుల్లో పడే ఉంటారు. కానీ వారు దాన్ని వదిలి వెళ్ళిపోలేదు. ఆలోచించారు, శ్రమించారు, విశ్వసించారు, వెతికారు. అప్పుడు వాళ్ళకి తాళం చెవి కనపడింది. మన జీవితంలో ఎదురయ్యే కఠినమైనటువంటి సమస్యలే మనకు గొప్ప పాఠాలు నేర్పిస్తాయి my dear friends. మనల్ని బలంగా తయారు చేస్తాయి, లోతుగా ఆలోచించేలా చేస్తాయి. దీనికి ఇంకో మార్గం లేదు, మన సమస్యకు పరిష్కారం లేదు అని మన మనసు చెప్తుంటే గనక మీరు దానికి ఇలా సమాధానం చెప్పాలి.
తాళం చెవి నాకు దొరుకుతుంది, కొంత టైం తీయి నాకు, అంతే. అప్పుడు ఒకసారి దీర్ఘంగా శ్వాస తీసుకుని ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చుని ఆలోచిస్తే, దీర్ఘంగా దేవుణ్ణి ప్రార్థిస్తే, లేకపోతే నిష్ణాతుల సహాయం తీసుకుంటే మనకు ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం దొరికి తీరుతుంది. My dear friends, ఆ పరిష్కారం మనకు దేవుడు చూపిస్తాడు. అప్పుడు మనం గ్రహిస్తాము, ఈ సమస్య వచ్చింది మనల్ని ఆపటానికి కాదు, మనల్ని మరింత బలంగా తీర్చిదిద్దడానికి ఈ సమస్య వచ్చింది అని గుర్తిస్తాం. అందుకనే ప్రతి తాళానికి ఒక కీ ఉంటుంది, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. మీ విశ్వాసం, మీ ప్రయత్నమే ఆ కీని మీకు కనుగొని తీసిస్తాయి my dear friends, ఆ తాళాన్ని తెరుస్తాయి. అందుకనే మీపై మీరు నమ్మకం ఉంచండి, దేవుడిపై విశ్వాసం ఉంచండి. ప్రతి తాళానికి ఒక తాళం చెవి తయారు చేయబడే ఉంటుందని నమ్మండి. మీకు ఖచ్చితంగా పరిష్కారం లభించి తీరుతుంది.